పరమగీత గ్రంథం 2వ అధ్యాయం 15లో మన ద్రాక్ష తోటలు పూత పట్టి ఉన్నవి, ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకొనుడి. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, పూత పట్టడం అంటే ఫలించడానికి సిద్ధంగా ఉన్న స్థితి అనేది మనం గతంలో నేర్చుకున్నాం. ఏ వృక్షమైనా సాధారణంగా ఫలించక మునుపు పూత పూస్తుంది, పువ్వుల్లో నుండే ఫలాలు పుట్టుకొస్తాయి. అయితే ద్రాక్ష తోట అంటే క్రీస్తు సంఘం అని మనకు తెలుసు, అది డౌట్ లేదు మీకు. సంఘం అనే ద్రాక్షవనం ఫలించడానికి సిద్ధంగా ఉన్న స్థితిని దేవుడు ఇక్కడ మనకు ప్రవచన రీతిగా ఎత్తి చూపిస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అసలు సంఘం ఫలించడం అంటే ఏమిటి? అనేక మంది పెద్ద పెద్ద బోధకులు, సేవకులు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ఫలించుట అనగానే ఇది ఆత్మఫలము అంటున్నారు. పిల్లారా, లేఖనములో ఫలించడం అనే పదం కనిపించగానే ఆత్మఫలం గలతీయులకు రాసిన పత్రిక 5:22లో ఉంది కదా, దానికి వెళ్ళిపోయి ప్రేమ, సంతోషము, సమాధానం ఇదంతా ఉండాలి అంటున్నారు పిల్లారా. అయితే ఈ ఆలోచన ఇక్కడికి సరిగా సూటబుల్ అయితే కాదు. ఎందుకంటే విశ్వాసి ఫలించడము అంటే ఇక్కడ ఆత్మ ఫలించడం మాత్రమే కాదు. ఆత్మఫలం అనేది ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ ఇక్కడ చెబుతున్న మాటను బట్టి మనము 128వ కీర్తనలో చూసినప్పుడు ఆయన ఏమంటున్నాడండి, ఫలించడము అంటే ఆత్మఫలాన్ని మాత్రమే కాదు, గర్భఫలాన్ని ఫలించడం అని కూడా మనం అర్థం చేసుకోవాలి. హల్లెలూయా. 128వ కీర్తనలో నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును అని చెప్పిన తర్వాత మళ్ళీ ఏం చెప్పారండి, నీ భోజనపు బల్ల చుట్టూ పిల్లలు. అక్కడ భార్య ఫలించుటంటే పిల్లలు. హల్లెలూయా. భార్య ఫలించడం అనే మాట ఏంటంటే పిల్లలను గూర్చి లేఖనం చెబుతుంది. అందుచేత విశ్వాస ఫలించడం అంటే ఆత్మఫలం ఒకటే కాదండి, గర్భఫలము కూడా, అంటే ఆత్మ సంబంధమైన గర్భఫలము. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, దేవునికి తన సంఘము ద్వారా ఆత్మీయ గర్భఫలాలు కావాలి. ఒక వృక్షం ఫలించినప్పుడు ఆ ఫలములో విత్తనాలు ఉంటాయి. ఆ విత్తనాలు నాటితే మళ్ళీ అదే జాతి చెట్లు పుట్టుకొస్తాయి లేదా? హల్లెలూయా. అలా ఫలాల ద్వారా ఆ వృక్ష జాతి విస్తరించి అదే చెట్టుని మరలా వందల వృక్షాలను పుట్టిస్తుంది ఆ విత్తనాలు. దేవుని స్తోత్రం. అదేవిధంగా ఒక విశ్వాసి ఫలించినప్పుడు సంఘములోని అనేక మంది క్రొత్త విశ్వాసుల్ని చేరుస్తారన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా. ఒక సంఘం ఫలిస్తే అనేక కొత్త సంఘాలు మరలా పుట్టుకొస్తాయి. హల్లెలూయా.
ఆ విధంగా క్రీస్తు సంఘ ద్రాక్షవనం విరివిగా ఫలించే సన్నివేశాన్ని ఇక్కడ దేవుడు మనకు చూపిస్తున్నాడు. దాన్నే ఉజ్జీవము అంటారు. లోగడ మనం ఉజ్జీవం కోసం చెప్పుకున్నాం. ఉజ్జీవం ఎలా వస్తుంది గుర్తుందా? ఓకే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఈ విధంగా సార్వత్రిక సంఘం ఉజ్జీవింపబడుచు అసంఖ్యాకమైనటువంటి అనేకమైనటువంటి ఆత్మలు రక్షిస్తున్నప్పుడు అప్పుడు ఒక పరిస్థితి ఏర్పడుతుంది అక్కడ. దాన్నే చెప్తుంది చూడండి. దేవుని పరిశుద్ధాత్మ, ఉజ్జీవాత్మ ఎప్పుడైతే అందరి మీద అంటే సంఘం మీద కుమ్మరించబడుతుందో, పూతపట్టి ఫలించడానికి సన్నద్ధమై ఉంటుందో, అప్పుడు ఒక ఆపద వాటిల్లే, ప్రమాదం వాటిల్లే పరిస్థితి ఉంది. ఏంటంటే అది నక్కలు. చదవండి ఇప్పుడు. ద్రాక్ష తోటలను అద్దండి. ద్రాక్ష చెట్టు బాగా ఫలిస్తుంది, పూతపట్టి ఫలించడానికి రెడీగా ఉంది అనేసరికి ఆ చెట్లను చెరిపే నక్కలు కనిపించాయి. అదే కదా రాశారు సొలొమోను భక్తుడు. ఏమిటి ఈ నక్కలు? ఈ నక్కలు దురాత్మలని మనం చెప్పుకోవచ్చు, లేదా సాతాను తంత్రాలని చెప్పుకోవచ్చు. సంఘాన్ని ఉజ్జీవింపజేయకుండా ఆటంకపరిచే పాపాలు కావచ్చు. ఆ నక్కలు ఏమైనా కానివ్వండి, అవి సంఘం పూత పట్టినప్పుడే సంఘం మీద దాడి చేస్తాయి. ఎప్పుడైతే సంఘం ఒక గొప్ప ఉజ్జీవాన్ని చూడడానికి స్థిర నిశ్చయతో సిద్ధపడి ఉంటుందో, అప్పుడే దేవుని ద్రాక్ష తోటను పాడు చేయడానికి ఎన్నో శక్తులు పూనుకొంటాయి. చక్కగా గజపతి నగర సంఘంలో కొంతమంది కొత్తవారు వస్తున్నారు అని అనగానే అందులో నుంచి మరి కొంతమంది కాదు, ఒకరిద్దరు దేవునిలో నుండి వైదొలగి వద్దు, నువ్వు వెళ్ళొద్దు, చర్చికి వెళ్ళొద్దని కొందరిని ఆపేస్తున్నారు. దాని అర్థం ఏంటి? సంఘము ఉజ్జీవింపడానికి, ఫలించడానికి సిద్ధముగా ఉన్నది. మన ప్రయత్నం అదే కదా దేవుని సన్నిధానంలో. కానీ నక్కలు కూడా ఏం చేస్తున్నాయి? ఒక్కొక్క చెట్టుని, తోటలో ఉన్న పూతను పాడు చేయడానికి ట్రై చేస్తున్నాయి. కాబట్టి దేవుడు, నా దేవుడు సర్వశక్తివంతుడు, ఆయన చేయగలడు. నాకు బలము లేదు, ఆయనే నా ఆశ్రయం, నా ధనము, నా డబ్బు, నా బలగం, నా ఇన్ఫ్లుయెన్స్, నా అధికారం అంతా ఆయనే. నాకు వేరే దిక్కైతే లేదు. ఆమేన్, హల్లెలూయా. పిల్లరా, ఈ చెరిపే విషయాలను గురించి అంటే సంఘాన్ని పాడు చేయడానికి, విశ్వాసులు తమ ద్రాక్ష తోటను పాడు చేయడానికి ప్రయత్నించే ఈ శక్తులు ఏంటి, అవి ఎలా పనిచేస్తాయి అనేవి మూడు సంగతులు అక్కడ దేవుడు రాయించాడు సొలొమోను ద్వారా. ఏంటా మూడు? దేవుని ద్రాక్షవనాన్ని పాడు చేసే లేదా చెరిపే ఆ మూడు విషయాలు లేఖనం మనకు తెలియజేస్తుంది.
ఆ మూడు సంగతుల్లో త్వర త్వరగానే చెప్పి నేను ముగిస్తాను. మొట్టమొదటిది నక్క, గుంట నక్క అన్నాడు కదా. నక్క నిజానికి అది యుక్తి గలది, జుత్తులో మారే నక్క, అవునా? నక్క మాత్రమే కాదు, ఈ నక్కకి ఆ స్వభావము సేమ్ మరొక ఇంకో దానికి ఉంది. ఏంటో చెప్పండి, అది ఘట సర్పము. సర్పము భూజంతువులన్నింటిలో యుక్తి గలది. ఆ లక్షణాలన్నీ కూడా ఈ నక్కలకు వస్తాయి. అంటే బాగా గమనించండి, ఏదేను వనంలో మంచి చెడ్డను తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని పైమెరుగులు దిద్దాడు వాడు. అర్థమైందా? టూకీగా చెప్పేస్తాను, ఇంటికి వెళ్ళి ధ్యానించుకోండి. చాలా లోతుకి వెళ్ళాలంటే టైం కూడా చాలదు. మీరు కూడా దేవుణ్ణి అడగండి, తప్పకుండా దేవుడిస్తాడు. పై మెరుగులు దిద్దాడు. అరే అవ్వా, ఆ పండు తింటే మీరు దేవతలు అయిపోతారు, ఏ పిచ్చి అవ్వా అంటే ఏదో మేలు చేసినట్టే చెప్పేసి ఎలాగో కన్విన్స్ చేయించాడు, ఒప్పించాడు. ఆహా అలాగా అయితే ఉండు అనుకొని ఆ పండట ఆమె దృష్టికి కన్నులకు రమ్యమైనది, ఆహారానికి మంచిది అని చాలా ఉంటాయి, చూసుకోండి ఇంటికి వెళ్ళి పట్టుకొని తిన్నదట. పాపం చేయమన్నాడు ఏంటి? పాపం చేయమన్నాడా వాడు? లేదే, పాపం చేయమని చెప్పలేదు, వ్యభిచారం చేయమని చెప్పలేదు, దొంగతనం చేయమని చెప్పలేదు, అబద్ధం ఆడమని చెప్పలేదు. బయటికి బాగానే ఉంది, మంచిగా చెప్పాడు కదా, మంచి చెప్పాడు కదా, మంచిగా చెప్పాడు కదా అనుకొని పిల్లరా, ఇది వాడు వేసేటటువంటి యుక్తి కుయుక్తి మార్గం. పై పైకి మంచివిగా కనిపించే కార్యాలన్నీ కూడా సంఘానికి మేలు చెయ్యవు. చాలాసార్లు విశ్వాసులు మోసపోతారు. ఈ రోజుల్లో టీవీల్లో కూడా అందరూ కాదండి, కొందరు మోసం చేస్తున్నారు. అర్థమైందండి? ఏమండి ఇలా ముట్టి టచ్ అని పడితే వస్తున్నారు. కొన్ని ఒక వ్యక్తి ఒకరోజు ఎప్పుడో పడిపోయాడు, బలహీనత ఉంది, దెయ్యం ఉందో, భూతం ఉందో, పాపం ఉందో, టచ్ అని పడిపోతే ఇంకా ప్రతి వారం టచ్ చేస్తే పడిపోవడమే. ఇలా పడిపోవడం ఏంటి బ్రదర్ అని అంటే, అది ఏదో ఒక రకంగా దేవుడి దగ్గర నడిపిస్తున్నా, అది చాలా ఏంటంటున్నారు. అది కుదరదు. అర్థమైందా? అలాగ ఫోకస్ అవుతున్నాడు చాలామంది, టచ్ అని పడిపోతారు. కానీ నిత్యం పడిపోవడం ఏంటి ప్రియులారా?
అవి ఏం చేస్తా అనుకుంటే ఆఖరికి ఆ మనసుల్లో, హృదయాల్లో, భక్తుల హృదయాల్లో ఎక్కడ అద్భుతాలు జరిగితే ఇక అక్కడికే వెళ్తారు వాళ్ళు. అర్థమైందండి? ఎక్కడ అద్భుతాలు జరిగితే అక్కడికి వెళ్ళిపోతారు. రానున్నటువంటి అబద్ధ క్రీస్తు ప్రభుత్వం పరిపాలనలో అబద్ధ ప్రవక్త, అబద్ధ క్రీస్తు, సాతాను గొప్ప అద్భుతాలు చేస్తారు. అప్పుడు వీళ్ళందరూ ఈజీగా వెళ్ళిపోతారు. ఏమయ్యా మోసం చేస్తావు, అద్భుతాలు నీకు ముఖ్యం కాదమ్మా, ఈరోజు నువ్వు కాలు బాగుపడినా ఏదో రోజు చావాలి, ఆ చచ్చేది ఏదో నరకానికి వెళ్ళకుండా పరలోకం వెళ్ళాలి, అద్భుతాల సంగతి పెట్టు, దేవుడు నీకు స్వస్థత ఇస్తే సంతోషం, ఇవ్వకపోయినా సంతోషించు. ఇది లేదు. ఏంటి అతను కూడా దేవుడు ఏసై సేవ చేస్తున్నారు, ఊరుకోండి మీరు నోరు మూసుకోండి అని నాకన్నోళ్ళు చాలామంది ఉన్నారు. అరే బిడ్డల్ని వాక్యములో పెంచండి, దైవ వాక్యం మీద సహవాసాన్ని, లేఖనాలతో సహవాసాన్ని, లేఖనాలతో పరిచయాన్ని వారికి పెంచండి. కాబట్టి పై పైన మంచి మంచిగా గొప్ప సేవగా కనిపించేటట్లుగా ఉంటాయి, కానీ ఫలం ఉండదు. ఆ విధంగా దేవుని ద్రాక్ష వనాన్ని పాడు చేస్తారు. ఎవరినో తీసుకురారు, దేవుని బిడ్డల్ని, దేవుడు నమ్మిన సేవకుల్ని సాతానుగాడు ఆ బోధతో నింపుతాడు. అదే దెయ్యాల బోధ ఇవన్నీ ఉన్నాయి కదా, దానికి దేని వాడుకుంటాడు? దేవుని ద్రాక్షవనాన్ని పాడు చేయడానికి వీళ్ళే నక్కలుగా, గుంట నక్కలుగా పనిచేస్తారు. ప్రియమైన బిడ్డలారా, మీరు ఇంటికెళ్ళి ధ్యానం చేసుకోండి, చాలా విషయాలు వస్తాయి. దుష్ట శక్తులు, రహస్య పాపాలు, చిన్న చిన్న పాపాలు, చిన్నవే కదా, ఇవి కూడా గుంట నక్కలు, చిన్న చిన్న పాపాలు, అవి కూడా సంఘాన్ని పాడు చేస్తాయి, నీ జీవితాన్ని పాడు చేస్తాయి. తర్వాత పిల్లరా, రెండవదిగా ఏం చెప్పను? ఫస్ట్ది నక్కలంటే కుయుక్తివి, అవునా? ఘట సర్పం కూడా కుయుక్తిదే. ఏం చేశాడు వాడు? బయటికి బాగా మంచిగా చెప్పినట్టుగానే చేస్తాడు. అవ్వమ్మకి ఏం చేశాడమ్మా? నువ్వు బాగుంటావని చెప్తున్నమ్మా, ఆవిడ కూడా బాగానే ఉంటుందని మోసపోయింది. ఏమ్మా ఇక్కడ శక్తి లేదు, అక్కడ శక్తి ఉందని వెళ్ళిపోయారు కదా. ఇలాంటి వాళ్ళందరూ ఎప్పుడు ఉజ్జీవించే టైంలోనే దగ్గర పడుతుంది. నేనేం చెప్తానంటే దయచేసి ఎవరు కూడా క్రీస్తు నుండి, దేవుని కృపలో నుండి, సంఘములో నుండి వేరైపోకండి. వేరైపోతే అది మీ ఇష్టం, మరి నేనేం చేయలేను. ఇక్కడ ఉంటే, ఈ బోధలు ఉంటే, ఈ సత్యమందు ప్రతిష్ఠ చేయబడితే మనమందరము కూడా ధన్యులమే. సత్యవాక్యం దొరుకుతుంది కాబట్టి. అందుకని ఇంకొంతకాలం తొందరపడక ఉండండి. అర్థమవుతుందండి? సరే, ఇంకా రెండో విషయం ఏంటంటే ప్రియులారా, సంఘాన్ని, సంఘ ద్రాక్షవనాన్ని పాడు చేసేటటువంటి ఇంకో సంగతి ఏంటంటే అసూయ. చాలా డేంజర్ ఇది. గుంట నక్కల్లాంటివి.
తెలుసా? వ్యభిచారం చేయలే, పెద్ద నక్క అది. గుంట నక్క, చిన్న నక్క. నక్క అంటే పెద్ద నక్క, పెద్ద పాపం అది. గుంట నక్క అంటే చిన్న పాపం అది. ఏమో నరహత్య చేశారు, చంపేశారు, లేదే. వ్యభిచరించారు, లేదే. మరి ఏదైనా చేశారే, దొంగతనం చేసి లేదే. అసూయ, అది కూడా డేంజరే. అందుకే అలా పోల్చాడు ఆయన. అసూయ చాలా డేంజర్. మనకెందుకంటే అసూయ? యేసు వాక్య ఖడ్గం చేత అసూయని చంపేమని అడుగు, సిలువేసై. చాలా డేంజర్ అది. గుంట నక్క, కుయుక్తి నక్క. గమనించారా అసూయ ఎంత ప్రమాదకరమైనదో? ఏమా సౌలు దావీదు ఆలోచించండి. దావీదు మీద దావీదు ఎంత ప్రేమించినా సౌలు అసూయ చేత విషపు చూపే చూసి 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 ప్రాణం తీసేంత వరకు ఊరుకోలే. ఆఖరికి తన అసూయ తన్నే చంపేసినట్లయింది. అవునా? రాజ్యము కూలిపోయింది. అసూయతో గుండె రగిలిపోతున్న సౌలు చచ్చిపోయాడు. ప్రేమతో పొర్లిపారుతున్న దావీదు బ్రతికి రాజ్యాన్ని సంపాదించుకున్నాడు, సింహాసనం మీద కూర్చున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పిల్లారా, ఇంకా మోషే, కోరాహు సమూహం ఏం చేశారు? కోరాహు, దాతాను, అబీరాము, ఆ సర్వ సమూహం అంతా మోషే మీదకి వచ్చి, నువ్వు నాయకుడివా, మమ్మల్ని నడిపిస్తావా, మాకు నాయకత్వం లేదా, నువ్వు గొప్పవాడు పెట్టి మేము గొప్పవాళ్ళం కాదా, మేము పాడలేమా, మా వెనకాల 10 మంది లేరా, ఏంటి నువ్వు ఇలాగా? అసూయ. ఏమైంది? మోషే మీద అసూయ పడినటువంటి కోరాహు, అబీరాము, దాతాను, వారి సర్వ సమూహము, సర్వ సాంపద్యము, పిల్లలు అందరూ కూడా భూమి తన నెరవేర్చి వాళ్ళని మృంగివేసిందట.
ఇక మూడవదిగా చెప్పుకోవాలంటే సంఘాన్ని పాడు చేసే పాపము గర్వము.
అసూయ సమాజాన్ని పాడు చేసింది. ఒకరి మాట, ఆ ముగ్గురు మాట విని సర్వ సమాజం నాశనమైపోయింది.
గర్వం చాలా చిన్నదని టేక్ ఈజీగా తీసుకోకండి. గర్వం వలననే సాతాను పరలోకంలో గర్వించి సర్వనాశనమైపోయి నరకపాత్రుడై యుగయుగాలు దేవునికి దూరం అయిపోయాడు.
మనసులో అసూయ పెట్టుకునడం వల్ల చరిత్రలో సౌలు రాజు విషపు చూపు చూపాడు. ఎవరు సౌలు రాజు పేరు పెట్టుకుంటారా? పెట్టుకుంటారా? పెట్టుకోరు. దేవుని బిడ్డలారా, అసూయ దానికి కారణం.
జాగ్రత్త.
ఇంకా గమనించండి, యోసేపు అతని అన్నలు అసూయ చేతనే కదా పట్టుకుని కొట్టేసి నీరు లేని బావిలో పడేశారు, చంపేశారు.
అసూయ, గర్వము ఇవి చిన్న పాపాలుగా.
తమ్ముని చంపడమేటండి అసూయ. నువ్వు బాగుంటే నీ అక్క చూడదు, నువ్వు బాగుంటే నీ అన్నయ్య చూడలేడు. అసూయ చాలా డేంజర్. ఇది చాలా డేంజర్. అసూయ ఎముకలకు కుళ్ళట. అంటే ఎవరిలో అసూయ ఉంటుందో వాళ్ళ ఎముకలు కుళ్ళిపోతాయి. అసూయ ఇది సంఘాన్ని పాడు చేస్తాయి.
సేవను పాడు చేస్తాయి, సత్యాన్ని పాడు చేస్తాయి. కొందరు అసూయ చేతను కలహబుద్ధి చేతను నన్ను సువార్తను ఆటంకపరిచారని పౌలు బాధపడుతూ చెప్తాడు తిమోతికి రాసిన పత్రికలో, ఫిలిప్పుల్లో అలా. కాబట్టి పిల్లలు, అసూయ చాలా డేంజర్. అది మనలో ఉండొద్దు, ఉండకూడదు. ఉంటే నీ కుటుంబంలో కలహాలు, సమాజంలో కలహాలు, సంఘాన్ని చెరిపే అసూయ గుంటనక్క. అది చిన్న పిల్లనక్కే అనుకుంటావు, చాలా డేంజర్. వద్దు, నాలో అసూయ మనసు ఉంటే తీసి ప్రభు నాకు వద్దు తండ్రి అని అడగండి. సిలువ వేసేద్దాం, చంపేద్దాం. చచ్చింది మళ్ళీ బ్రతికి రాదు. అలాగే యేసయ్యా నీ సిలువ చేత అసూయను చంపే ప్రభు అని అడుగు. ఇంకా గమనించండి, మీకు గుర్తుంది కదా, యూదులు, యూద మత పెద్దలందరూ ఏం చేశారు? యేసును వారు అసూయ చేత సిలువకు అప్పగించిరి. చూసారండి, అసూయ ఎంత డేంజరు. కానీ అయ్యే అసూయ అది పెద్ద దొంగతనమే, వ్యభిచారమా, విగ్రహారాధన, నరహత్య. ఇంకా మార్టిన్ లూథర్, కేథలిక్ చర్చ్ పెద్దలు ఏం చేశారు? మార్టిన్ లూథర్ చెప్పినటువంటి సత్యాన్ని, అరే వీడు మా మీద తిరుగుబాటు చేస్తున్నారని ప్రొటెస్టెంట్స్ అని ఆయనకి చిత్రహింసలు పాలు చేశారు. మహాసంస్కర్త మార్టిన్ లూథర్. అతను చేసిన పని ఎందుకు నచ్చలేదు వీళ్ళకి? రోమన్ క్యాథలిక్ మత పెద్దలకి అసూయ. ఏం పాడు చేస్తుంది? సంఘాన్ని పాడు చేస్తుంది అసూయ, గుంట నక్క.
సంఘాన్ని పాడు చేసే దానిలో గర్వం ఒకటి. గర్వమే కదా, నేను హరహత్య చేయలేదు లేదా వ్యభిచారం చేయలేదు అని అనుకోవచ్చు. గర్వం కూడా చిన్నదిగానే కనబడవచ్చు, కానీ పెద్ద నష్టాన్ని తీసుకొస్తుంది. సాతానుడు గర్వించే కదా నరకానికి పాత్రుగా, దేవునికి విరోధిగా, సర్వనాశ నాశనపుత్రుడుగా అయ్యాడు. కాబట్టి గర్వం కూడా టేక్ it ఈజీగా తీసుకోకండి, అసూయ కూడా టేక్ it ఈజీగా తీసుకో.